అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
భ్రూణహత్య మానండి, భ్రూణహత్య మానండి, భ్రూణహత్య మానండి. పుట్టక ముందే తీర్పు వద్దు, పుట్టక ముందే తీర్పు వద్దు, పుట్టక ముందే తీర్పు వద్దు, పుట్టక ముందే తీర్పు వద్దు. ఆడపిల్లే. నేను doctor Aruna, PP unit area hospital Guntakal వైద్యురాలిని. ఈరోజు సెప్టెంబర్ 20వ తారీఖున PCPNDT day అని జరుపుకుంటున్నాము. మనము ఎంత మాట్లాడుకున్నా బయట స్త్రీల గురించి ఎన్నో గొప్పగా అందరూ మాట్లాడతారు, కానీ ఇప్పటికీ స్త్రీ ఒక ఆడబిడ్డ బయటికి రానియకుండా చాలా మూర్ఖంగా ప్రవర్తించి చాలా మంది భ్రూణ హత్యలకి చేయించుకోవడానికి వెళ్తున్నారు. ఈ విధంగా చేయడం చాలా నేరము. ఎత్ర నారస్యు పూజ్యతే రమంతే తత్ర దేవత. ఎక్కడ స్త్రీని పూజింపబడుతుందో అక్కడ దేవతలు కొలువుంటారు అనే మంత్రం మనం ఎప్పటి నుంచో వింటున్నాము, కానీ అది ఎక్కడ పాటించబడట్లేదు. ఈ భూమి అనే దివి చేరగా తొలి వాకిలి అమ్మ. అలాంటి మాతృమూర్తి పాత్ర సమాజంలో అనన్య సామాన్య విద్య, వైద్య, రాజకీయ, శాస్త్ర, కళ, వ్యాపార రంగాలలో రాణిస్తూ గొప్ప మార్పులు తీసుకొచ్చిన ఉదాహరణలు అనేకం ఉన్నాయి. ప్రాణ త్యాగానికైనా సిద్ధపడి మరో జీవికి జన్మనిచ్చి సృష్టిని నిర్మాణానికి కొనసాగింపుకు కారణభూతమైన స్త్రీను నాగరిక సమాజంలో అనాగరికంగా ఆలోచిస్తూ ఎంతో మంది గర్భస్థ శిశువుని ఊపిరిని ఆదిలోనే తీసివేసి సృష్టి ముగింపుకు కారణమవుతున్న మన వింత ఆలోచనలను ధోరణి ఎటుపోతుంది, ఎటు దారి తీస్తుంది అర్థం కావట్లేదు. ఇలానే ఉంటే భవిష్యత్తు తరాలు ఏమైపోతాయి అని అందరూ ఒక్కసారి ఆలోచించాల్సి ఉంటుంది. అనురాగానికి, ప్రేమకు, అమ్మతనానికి ప్రతిరూపమైన లక్ష్మీ స్వరూపమైన స్త్రీని కాపాడుకుందాం. గర్భస్థ ఆడ శిశువుకు అంతమందించే మూర్ఖపు ఆలోచనలను తెర నుంచి నూతన సమాజ నిర్మాణానికి నాంది పలుకుదాం. ఇవాళ ఈ ప్లెడ్జ్ తో మనం అందరము ఇది పాటిస్తూ మన సెక్స్ రేషియోని ఇంప్రూవ్ చేద్దాం. ఈ సందర్భంగా మీ అందరి ముందు ఇంకో విషయం చెప్పదలుచుకున్నాను. ఆర్ఎంపీ వైద్యులు అంటే కేవలం ఫస్ట్ ఎయిడ్ మాత్రమే ఇవ్వాలి అని ఎన్నోసార్లు సూచనలు ఇచ్చినప్పటికీ వాళ్ళు సెలైన్ బాటిల్ పెడుతూ ఈ లింగ నిర్ధారణకు కూడా ప్రోత్సహిస్తూ వేరే స్కాన్ సెంటర్లకు మరియు ఎక్కడైతే నిర్ధారిస్తారు అనేది కావాల్సిన అడిగిన వారికి చెప్పి దానికి సహకరిస్తున్నట్టు కొన్ని చోట్ల బయటపడుతుంది. ఇలాంటివి ఏవైనా జరిగితే మాత్రం మా డిఎంహెచ్ఓ మేడం, గౌరవ డిఎంహెచ్ఓ మేడం వారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా చర్యలు తీసుకోబడతాయి వాళ్ళ మీద. ఈ రోజు ఈ సందర్భంగా ఇలాంటివి ప్రోత్సహించకూడదు అని ఆర్ఎంపీలు అందరినీ కోరుతున్నాం. గర్భవతులు ఎవరైనా సరే చికిత్స కోసం ఆర్ఎంపీల వద్దకు వెళ్ళకూడదని, మన ఏరియా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా పెద్ద డాక్టర్లు, గైనకాలజిస్టులు అందరూ ఉన్నారు. సో వారి దగ్గరకు వచ్చి సరి అయిన ట్రీట్మెంట్ తీసుకొని వారి ఆరోగ్యం మరియు వారి బిడ్డ ఆరోగ్యం కాపాడుకోవాలని తెలియజేస్తున్నాం.
ఈరోజు PCPNDT act September 20 తారీఖున మన ప్రభుత్వం ఈ యాక్ట్ని ఏర్పాటు చేయబడింది. ఈ యాక్ట్ ద్వారా మొత్తం లింగ నిర్ధారణ నేరం అనే ఒక చట్టాన్ని ఏర్పాటు చేయబడింది. నానాటికి దిగజారిపోతున్న మన లింగ వివక్షతకి ఇది గుడ్ బై చెప్పాలని ఇప్పటికి కూడా మనం ఇంకా లింగ వివక్షతను మనం విడనాడుకోకుండా ఈ సమాజాన్ని ఎక్కడ తీసిపోతున్నామో తెలియకోకుండా ఈరోజు లింగ వివక్ష గుడ్ బై చెప్పే పరిస్థితి లేకోకుండా దిగజారిపోతా ఉన్నారు. గర్భంలో లింగాన్ని ఇది చట్ట వ్యతిరేకమని తెలిసినా కూడా ఇంకా కొంతమంది ఆడ మగ అని తేడా చూపించి లింగ నిర్ధారణ చేసి గర్భంలోనే పుట్టక ముందే ఆడపిల్లని చంపేస్తున్నారు. అటువంటి దీనమైన మానవత్వానికి మచ్చగలిగినటువంటి ఇటువంటి పరిస్థితులను ప్రజలు అర్థం చేసుకొని గర్భస్థ లింగ నిర్ధారణ నేరం అనే ఒక కార్యక్రమము మీరు అవగాహన చేసుకొని ఇట్లాంటి పరిస్థితుల్లో ఎవరైనా ప్రోత్సహించినా లేదా వాళ్ళని చేసిన భవిష్యత్ తరాల్లో 3 సంవత్సరాలు జైలు శిక్ష, 10,000, 50,000, 50,000 జరిమానాతో పాటు రెండు పడే అవకాశం ఉంది. అదే వైద్యులైతే వాళ్ళకి వైద్య మండలిలో చట్ట పట్టాన్ని కూడా రద్దు చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళు బయట ఎటువంటి పరిస్థితుల్లో వైద్యం చేసే అవకాశం కూడా లేకుండా ఉంటుంది. ఇదే ఈ సమాజంలో, నేటి సమాజంలో ఏం జరుగుతుందంటే ఏమాత్రం అవగాహన లేకుండా, ఏమాత్రం టెక్నికల్ గా సపోర్ట్ లేకోకుండా ఉండే డాక్టర్ల దగ్గరికి పోవడం, ఆర్ఎంపీల వ్యవస్థల్లో వెళ్ళిపోవడం, తద్వారా ఏం జరుగుతుందంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం ద్వారా ఏం చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళకు అనుకూలమైన వాళ్ళు లేకుంటే వాళ్ళ దగ్గర ఎటువంటి టెక్నికల్ పరిస్థితులు లేదు, వాళ్ళకి ఇది ఏమాత్రం తెలియదు, ఏదో ఒక చోట పనిచేసి ఆ టాబ్లెట్లు గుర్తు పెట్టుకొని రాసే పరిస్థితి ఉంది. అట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడము చట్ట వ్యతిరేకమైన పనులకు వాళ్ళు కొంతమంది వాళ్ళకి కావాల్సిన నర్సింగ్ హోమ్స్కో లేకోకుంటే వాళ్ళకి కావాల్సిన క్లినిక్లకో పంపించేసి వాళ్ళని తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. ప్రజలకు ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేసిన విషయం ఏమంటే అత్యాధునికమైన పరికరాలు, అత్యున్నతమైన చదువు ఉన్న డాక్టర్లు మన సమాజంలో చాలా మంది ఉన్నారు. తద్వారా మన ఏరియా హాస్పిటల్లో చాలా మంది స్త్రీ వైద్య నిపుణులు చాలా మంది ఉన్నారు. అట్లాంటి చోటుకు వదిలేసి పాతకాలం పద్ధతినే ఆ చేయి పట్టుకుంటే మనకి పోతుంది, ఈ చేయి పట్టుకుంటే పోతుంది అనే ఒక మూఢనమ్మకాన్ని వదిలి మీ యొక్క మీ భవిష్యత్తుని, తర్వాత మీ ఆరోగ్యాన్ని, తర్వాత మీ బిడ్డల ఆరోగ్యాన్ని, తద్వారా సమాజ ఆరోగ్యాన్ని, సమాజంలో ఉన్న ఇటువంటి లింగ వివక్షతను కూడా ఈ తోడైపోయి ఈ రోజు మనము దిగజారిపోతా ఉన్నాము. మానవత్వం లేకోకుండా ఈరోజు ఇలా బతికిపోతున్నాము. ఇట్లాంటి ఎవరైనా ప్రజలు ఈ పరిస్థితుల నుండి బయటపడాలని ఈ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ఆదేశాల మేరకు ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం.
94 సెప్టెంబర్ 20 తారీఖున ఇది చట్టరీత్యా ఆమోదించబడినది. లింగ నిర్ధారణ నేరము అనేది ఆడపిల్ల వద్దు అనే ఇది తీసేసి చట్టపరంగా ఒక ఇది ఏర్పాటు చేయడం జరిగింది. సెప్టెంబర్ 20వ తారీఖున PCPNDT act అనేది చట్టపరంగా ఆమోదించబడిన రోజు కాబట్టి ఈ రీతిగా ర్యాలీ చేస్తున్నాము. గర్భవతి అయితేనే ఆడపిల్ల వద్దు అనే ఉద్దేశంతో చాలా మంది అబార్షన్లు చేయించుకుంటున్నారు. అబార్షన్లు చేయించుకుంటే అది చాలా చట్టరీత్యా నేరం అని ఈ సమాజానికి తెలియజేయడం కోసమే మేము ఈ రీతిగా మెడికల్ డిపార్ట్మెంట్ గా కలెక్టర్ బాలిక పుడితే భారం కాదు, భవిష్యత్తు నిర్మాణము PCPNDT act September 20వ తారీఖు 1994లో ఏర్పాటు చేయబడింది. ఇది ఆమోదించబడింది. దాన్ని అందరూ తెలుసుకొని ఆడపిల్ల లేకపోతే భవిష్యత్తే లేదనేది గుర్తించుకోవాలని తెలియజేస్తుంది.
మేరీ సుజాత, నేను గుంతకల్ అర్బన్ మోదీనాబాద్ సచివాలయము. నేను ఈరోజు మనము ఇక ఏ కార్యక్రమం మాట్లాడడం జరుగుతుందంటే 1994 సెప్టెంబర్ 20వ తారీఖున ఈ PCPNDT అనే ఇది ఆరంభించడం జరిగినది. ఎందుకు అనుకో దీని గురించి మనం మాట్లాడుకోవాలి అంటే, మరి లింగ నిర్ధారణ ప్రతి ఒక్క పెళ్ళైన ప్రతి జంట పిల్లలు కావాలని ఎంతో ఆశపడతారు. ఒక సంవత్సరం పిల్లలు కాలేదంటే వాళ్ళు తర్వాత ఎన్నో గుడి గోపురాలు తిరుగుతారు, ఎన్నో దేవుళ్ళకు మొక్కుతారు, తర్వాత ఎన్నో డాక్టర్లకు వేలు వేలు ఖర్చు పెట్టి పిల్లలు కావాలని ఆశపడతారు. మరి అలాంటప్పుడు ఒక జన్మనివ్వడానికి ఒక స్త్రీ అయితే కావాలి, ఒక పురుషుడు ఒక మగబిడ్డ జన్మించడానికి అయితే ఆశపడతారు. అదే మరి ఆడపిల్ల కావాలంటే ఆడపిల్ల అంటే దాన్ని కడుపులోనే చంపేయాలని ఆశపడతారు. మరి అలాంటివి చేయకుండా ఉండాలనే ఈ చట్టము ప్రారంభించడము జరిగినది. మనం ఈ స్కానింగ్లు అనేవి మన జన్యులోపాలు కానీ బిడ్డ ఏ విధంగా ఉంది అని తెలుసుకొని ఆ బిడ్డను చూసుకోవడానికి కోసమే మనం ఈ స్కానింగ్లు ఉపయోగించుకోవాలి. కానీ మగ ఆడ అని తెలుసుకొని ఆడబిడ్డను మనము చంపడానికి మట్టి ఈ స్కానింగ్లు ఏమాత్రము ఉపయోగించుకోకూడదు. అదే ఈ విధంగా చేయడము చట్టరీత్యా నేరము. మన పెద్దవాళ్ళు ఏమంటున్నారు, ఇంటికి దీపం ఇల్లాలు అంటున్నారు. మరి అలాంటి దీపాన్ని మనం ఆర్పేసుకున్నాము అంటే మన జీవితము చీకటిమయం అవుతుంది, మన గృహము చీకటి మయం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది దృష్టిలో పెట్టుకొని మనం ఆడపిల్లలను చంపకుండా మళ్ళీ బతికిస్తాము. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక తల్లి కావాలి, ఒక సోదరి కావాలి, ఒక బిడ్డ కావాలి, ఒక స్నేహితురాలు కావాలి. ప్రతి ఒక్కరూ ఆడపిల్లకు జన్మనిస్తాము, వాళ్ళకి మన భవిష్యత్తు భావి తరాలకు ఒక వెలుగుగా నిలబెడదాము.
నేను ఏఎన్ఎం సావిత్రి, తిలక్ నగర్ లో పనిచేస్తున్నాను ఏఎన్ఎం గాను. ఈ పొద్దు మనకి PCPNDT day కాబట్టి మనము ఈ రోజు జరుపుకుంటున్నాము, ర్యాలీ చేసినాము. దాని గురించి ఆడపిల్లలు గృహ చట్టం కింద నేరం అనమాట, అబార్షన్ చేసుకోకూడదు అనే ఒక నినాదంతో మేము ఈ ర్యాలీ చేసినాము. దాని గురించి వినా స్త్రీయే గమనం నాస్తి, వినా స్త్రీయే జీవం నాస్తి, వినా స్త్రీయే సృష్టియే నాస్తి. వినా స్త్రీయే అంటే స్త్రీ లేకుండా అని అర్థము. స్త్రీ లేకోకుండా ఏది ఉండదు. ఇప్పుడు ఆడపిల్లల్ని గృహ హింస చట్టం చేయకుండా చేయకూడదు కాబట్టి భ్రూణ హత్య మానండి, భవిష్యత్ తరాలకి కాపాడండి అనే నినాదంతో మేము ర్యాలీ చేయడం జరిగింది సార్.